మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని మంత్రి మల్లారెడ్డి ప్రారంభించారు. తానెవరిని మోసం చేయలేదని, నాణ్యతకు, నమ్మకానికి, విశ్వాసానికి మారుపేరు తానేనని మంత్రి మల్లారెడ్డి అన్నారు. రోజుకో పూటకో పార్టీ మార్చే వ్యక్తిని తాను కాదన్నారు. తనకు డెబ్బై సంవత్సరాలని, మిగిలిన జీవితం అంతా ప్రజలకే సేవ చేస్తానని మల్లారెడ్డి అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన ఘనత సీఎం కేసీఆర్కు దక్కుతుందని మల్లారెడ్డి అన్నారు.
మల్లారెడ్డి అంటే నాణ్యతకు, నమ్మకానికి, విశ్వాసానికి మారు పేరు మల్లారెడ్డి. కాబట్టి నేను డెబ్బై సంవత్సరాలు నా జీవితం అంతా, మిగిలిన జీవితం అంతా ప్రజలకే సేవ చేస్తా, కేసీఆర్ దగ్గరనే ఉంటాను కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. వాళ్ళ వీళ్ళ మాటలు నమ్మొద్దు, ప్రజలు నమ్మరు. వజ్రేష్ యాదవ్ సంగతి తెలుసు, వీడికి రెండు పార్టీలు మారిండు, బీఆర్పీలో నిలబడ్డాడు, ఓడిపోయిండు, తెలుగుదేశంలో నిలబడ్డాడు, ఓడిపోయిండు. ఇప్పుడు కాంగ్రెస్లో మన రేవంత్ రెడ్డి తన పీసీసీ తన కొనుక్కొని ఇప్పుడు వచ్చిండు. పేద ప్రజల ప్లాట్లు అమ్మి ఆ పైసలు ఆయనకి ఇచ్చి సీటు కొనుక్కున్నాడు. ఇప్పుడు ఘోరంగా డిపాజిట్ వస్తే అడుగుతున్నాడు. పేర్లు మార్చుకొని రంగులు మార్చుకొని ఇవన్నీ చేస్తే ప్రజలు నమ్మరు. ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేకపోయింది. వీళ్ళంతా సింగిల్ డిజిటే, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ. కేసీఆర్ ముంగట ఎవరి పని నడవది. అభివృద్ధి అంటే కేసీఆర్, డెవలప్మెంట్ అంటే కేసీఆర్.